Jagtial పట్టణంలోని మానస స్కూల్ ఆఫ్ excellence IIT JEE NEET foundation ఆధ్వర్యంలో నిర్వహించిన MMTH 2025 మానస మ్యాథ్స్ టాలెంట్ హంట్ ఫలితాల వెల్లడి మరియు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ గణిత దినోత్సవం సందర్భంగా విద్యార్థులు గణితంపై ఆసక్తిని పెంపొందించడమే లక్ష్యంగా నిర్వహించారు. పోటీలో ప్రతిభ చూపిన విద్యార్థులను ప్రోత్సహించే విధంగా మొత్తం 25,000 నగదు బహుమతులు అందజేశారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన విద్యార్థులకు ప్రత్యేక బహుమతులు అందించి ఘనంగా సత్కరించారు. అలాగే ప్రతిభ కనబరిచిన మరికొంతమంది విద్యార్థులను ప్రోత్సహించేందుకు 50 మందికి కన్సోలేషన్ ప్రైజులు ప్రదానం చేశారు.
Plus represents addition and growth. Minus teaches us to remove what is unnecessary. Multiply shows how idea can expand. Division reminds us to share and equal symbol symbolizes fairness and balance. MHS.
PH Manasa's Maths Talent Hunt Exam 2025. So really, it's a great achievement of us. Why because ఎందుకు అచీవ్మెంట్ అంటున్నాము అంటే చుట్టూ Jagtial డిస్ట్రిక్ట్ మొత్తం దాదాపుగా అన్ని స్కూల్స్ కవర్ అయ్యాయి. రియల్లీ అంటే అంతమంది పేరెంట్స్ ఉత్సాహంగా వాళ్ళ పిల్లల్ని టాలెంట్ ఎగ్జామ్ మానసాలో పెడుతున్నారు, మానసాలో రాపించాలనే ఉద్దేశంతో రియల్లీ మీరంతా వచ్చి రాపించినందుకు అన్ని స్కూల్స్ కవర్ అయ్యాయి. ఒక not only 10 or 20 selected not schools, maximum schools, government schools, private schools and top most schools in Jagtial district. Every school students they participated yesterday. Yesterday only we completed, and today 22nd December Ramanujan birthday. మనం రామానుజన్ బర్త్డే సందర్భంగానే ఈ ఎగ్జామ్ తీసుకోవడం జరిగింది. So Mathematics Day celebrations on his birthday. Every year, every Indian, we are celebrating Mathematics Day. So on this occasion, we are going to announce our award ceremony for all the from 4th to 9th students. Really, మీరు పార్టిసిపేట్ చేసినందుకు ప్లస్ ఎగ్జామ్ అటెండ్ చేసి ప్రైజెస్ అచీవ్ చేసినందుకు కూడా ప్రతి ఒక్కరు కూడా congratulations. Not only winners కి కంగ్రాచులేషన్ వద్దు, పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా congratulations. Really this is very good competition. Competition ఎవరైతే ఇప్పుడు ఈరోజు అవార్డ్ సెరమనీకి అందరినీ పిలిచామో, సో ఎవరైతే పేరెంట్స్ అందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే, మీ పిల్లలకి ఈ రోజు అవార్డు రావడము అని అంటే మీ పిల్లల భవిష్యత్తులో ఒక మంచి మెట్టుకు వాళ్ళు వెళ్తారు. ఆ మంచి ఏదైతే ఉంటుందో వాళ్ళని అక్కడ ఆ ముందు ఆ దారిలో నడిపించాలని ప్రతి ఒక్క పేరెంట్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అంటే వీళ్ళంతా top most really 4 to 450 from each class, 4th to 9th, 4 to 450 students participate చేశారు. ఈ 4 to 450 students each class లో పార్టిసిపేట్ చేస్తే మీ పిల్లలు టాప్ 10 లో ఉన్నారు. సో this మీకు ప్రౌడ్ అనిపిస్తుందా లేదా? సో if you మీకు ఫీల్ అవుతే, ప్రౌడ్ ఫీల్ అయితే గట్టిగా మనసాకి గట్టి క్లాప్స్ ఉండాలి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. 50 స్టూడెంట్స్ లో మన పిల్లలు టాప్ 10 లో ఉన్నారు అని అంటే, అక్రాస్ మన ఇండియాలో కూడా, స్టేట్ లో కానీ, నేషనల్ వైజ్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లోకి మన పిల్లలు రెడీ ఉన్నారు. ఇప్పటి నుండి ఫోర్త్ నుండి నైన్త్ క్లాస్ వరకు పిల్లలు ఇప్పుడే మీరు ఏ స్కూల్స్ లో చదివిస్తున్నారో, ఎవరు ఎక్కడ టీచర్ వాళ్ళకి మంచి బోధన ఇప్పిస్తున్నారో, అక్కడ వాళ్ళ ఆ పిల్లలకి మంచి ఫౌండేషన్ దొరుకుతుంది. సో ఆ ఫౌండేషన్ దొరుకుతుంది కాబట్టి వాళ్ళు మంచి పొజిషన్ లో ఇప్పుడే వాళ్ళు కాంపిటీషన్ ఎగ్జామ్స్ కి రెడీ ఉన్నారు. సో ఎవ్రీ వన్, మీకు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉన్నా రాపించాల్సిందిగా కోరుతున్నాను. సో వారు మంచి ఐఐటి కావచ్చు, మెడిసిన్ ర్యాంక్స్ రావచ్చు, సివిల్స్ కొట్టే వాళ్ళు, వీళ్ళంతా కూడా ఇప్పుడు ఈ పిల్లల లోపలే ఉన్నారు. సో అది great proud moment. So everyone encourage your children. And చాలా టఫ్, అంటే ఒక్కొక్క మార్క్ డిఫరెన్స్. ఇప్పుడు మాకు బాగా డిఫరెన్స్ లేదు. ఈ టాప్ 10 లో కూడా 1-2 మార్క్స్ డిఫరెన్స్ తోటి పిల్లలకు ర్యాంక్స్ అనేటివి వచ్చాయి. సో ఇందులో మేము క్యాష్ ప్రైజెస్ 25,000 ఆల్రెడీ మీకు అనౌన్స్ చేయడం జరిగింది. Cash prizes 25,000 amount fourth to ninth class top three ranks ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో రిమైనింగ్ 50 కన్సోలేషన్ ప్రైజెస్ కూడా ఫోర్త్ టు నైన్త్ స్టూడెంట్స్ అందరికీ కూడా 50 కన్సోలేషన్ ప్రైజెస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇందులో టాప్ కాంపిటీషన్ నుండి టూ త్రీ మెంబర్స్ ఒకటి ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళకి క్యాష్ కూడా డివైడ్ చేయడం జరిగింది. సో అది మనం ఇది ఈ అవార్డ్ సెరమనీ అనేది ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఇది ఓన్లీ మేము డబ్బులు ఇవ్వడం కాదు, మూమెంట్ మన పిల్లల్ని రాపించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ పిల్లలు మీ పిల్లలకి అమౌంట్ ఇప్పటి నుండి వాళ్ళు ఎర్న్ చేస్తున్నారంటే కూడా చాలా అదృష్టవంతులు మీరంతా కూడా. సో పేరెంట్స్ మీ పిల్లల్ని ఆ భగవంతుడు మీకు మంచి పిల్లలు ఇచ్చారు, వాళ్ళను మంచి వాళ్ళు తీర్చిదిద్దాలని చెప్పేసి నేను కోరుకుంటాను. వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ కావాలన్నా, ఎలాంటి సజెషన్స్ కావాలన్నా మమ్మల్ని అడగవలసిందిగా ప్రతి ఒక్కరు కూడా నేను కోరుకుంటున్నాను. మేమే కాదు, మీరందరూ కూడా మంచి ఎడ్యుకేటెడ్ పీపులే. So once again I appreciate all the students those who got their prizes, cash prize or consolation prizes. Once again, congratulations to all the students. Thank you. ఈసారి ఇంత గ్రాండ్ అవార్డ్ సెరమనీ కూడా ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఒక్కొక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Thank you, thank you అంటారు.